ఇది అమరావతి కథ. ఎన్నో ఆశలతో మొదలై మధ్యలో ఆగిపోయి ఇప్పుడు మళ్లీ ఒక పెద్ద జూదంలా మొదలైన ఒక రాజధాని పునరుద్ధరణ కథ.
ఒకవేళ కళ్లముందే కట్టుకోవాలనుకున్న ఒక కలల నగరం చనిపోతే అసలు ఏమవుతుంది? ఈ ఒక్క ప్రశ్నే అమరావతి కథలోని అసలు సంఘర్షణను మన ముందుంచుతుంది.
అవును, ఇది అమరావతి. తన ఉనికి కోసం పోరాడుతున్న ఒక నగరం. మరి ఇది దాని అత్యంత ప్రమాదకరమైన పునరుజ్జీవన కథ.
సరే, ఈ కథలోకి కాస్త లోతుగా వెళ్దాం. ముందుగా ఒక రాజధాని నగరం ఎలా కోమాలోకి వెళ్ళిందో చూద్దాం. ఆ తర్వాత ఒక సరికొత్త టెక్కల దాన్ని ఎలా బ్రతికించాలనుకుంటోందో తెలుసుకుందాం. ఇక కాలంతో పోటీపడుతూ సాగుతున్న నిర్మాణం, దాని వెనకున్న బిలియన్ డాలర్ల జూదం, చివరిగా ఈ నగరాన్ని ఎవరూ మార్చలేనిదిగా మార్చడానికి జరుగుతున్న పరుగును విశ్లేషిద్దాం.
మొదటి భాగం, ఒక రాజధాని నగరం కోమాలోకి వెళ్లడం. అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఒక గొప్ప కల ఎలా ఆగిపోయిందో చూద్దాం.
అంటే 2019 నుంచి 2024 మధ్య ఏం జరిగిందంటే, మూడు రాజధానుల పాలసీ రావడంతో అమరావతిని పూర్తిగా పక్కన పెట్టేశారు. అభివృద్ధి పనులన్నీ ఎక్కడివక్కడ ఆగిపోయాయి. ప్రపంచ బ్యాంక్ లాంటి పెద్ద పెద్ద భాగస్వాములు కూడా ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో అమరావతి సగం కట్టిన భవనాలతో ఒక నిర్మానుష్య నగరంగా మారిపోయింది.
మరి ఇప్పుడు పరిష్కారం ఏంటి? కొత్తగా వచ్చిన ప్రభుత్వం కేవలం పనులు మొదలుపెట్టడమే కాదు, ఒక చాలా సాహసోపేతమైన కొత్త ప్లాన్తో ముందుకొచ్చింది. ఈ మొత్తం కమ్బ్యాక్ ప్లాన్కి గుండెకాయ లాంటిది ఈ ట్విన్ ఇంజన్ వ్యూహం. ఇక్కడ అమరావతి, విశాఖపట్టణం ఒకదానితో ఒకటి పోటీపడవు. రెండింటికీ వేరువేరు లక్ష్యాలు. అమరావతిని భవిష్యత్ టెక్నాలజీ అయిన క్వాంటం కంప్యూటర్ల హార్డ్వేర్ తయారీ కేంద్రంగా, అంటే ఒక క్వాంటం వ్యాలీగా మార్చబోతున్నారు. అదే సమయంలో విశాఖపట్టణాన్ని డేటా సెంటర్లు, ఏఐ టెక్నాలజీలకు కేంద్రంగా ఒక ఏఐ సిటీగా అభివృద్ధి చేయనున్నారు.
ఇదంతా కేవలం మాటలు కాదు, చేతలు కూడా కనిపిస్తున్నాయి. గూగుల్ లాంటి టెక్ దిగ్గజం ఏకంగా $15 బిలియన్ పెట్టుబడితో విశాఖలో ఒక ఏఐ హబ్ నిర్మించబోతోంది. ఇది అమెరికా బయట గూగుల్ పెడుతున్న అతిపెద్ద పెట్టుబడి. అంటే ఈ వ్యూహం ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు.
మరి హైదరాబాద్, బెంగళూరు లాంటి పెద్ద టెక్ నగరాలతో ఆంధ్రప్రదేశ్ ఎలా పోటీపడుతుంది? ఇక్కడే అసలు తెలివుంది. ఇప్పటికే నిండిపోయిన IT సేవలు, సాఫ్ట్వేర్ రంగాల్లో కాకుండా భవిష్యత్ టెక్నాలజీలైన క్వాంటమ్ హార్డ్వేర్, ఏఐ డేటా సెంటర్లపై దృష్టి పెడుతోంది. అంటే ఇది పోటీని తప్పించుకుని నేరుగా నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీలో లీడర్గా మారే ప్రయత్నం.
అమరావతిని క్వాంటం ప్రపంచంలో ఒక లీడర్గా నిలబెట్టడానికి ప్రభుత్వం చాలా దూకుడుగా ముందుకెళ్తోంది. కేవలం సాఫ్ట్వేర్కే పరిమితం కాకుండా హార్డ్వేర్పై ఫోకస్ పెట్టింది. ఒకే టెక్నాలజీపై ఆధారపడకుండా నాలుగు వేర్వేరు క్వాంటం టెక్నాలజీలకు మద్దతిస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద క్వాంటం స్కిల్లింగ్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి చివరికి నోబెల్ బహుమతి గెలిచే శాస్త్రవేత్తకు సుమారు 100 కోట్ల రూపాయల బహుమతిని కూడా ప్రకటించింది.
సరే, ప్రణాళికలన్నీ బాగున్నాయి. కాని అసలు పనులు జరుగుతున్నాయా? ఇక్కడి నుంచి కథ వాస్తవంలోకి వస్తుంది. ఇది కేవలం కల కాదు, రియాలిటీ కోసం జరుగుతున్న ఒక పరుగు. పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో చూడండి. దేశంలోనే అతి పెద్ద నిర్మాణ సంస్థలైన షాపూర్జీ పలోంజీ, ఎల్ఎన్టీ మరియు ఎన్సీసీ లిమిటెడ్లకు ఇప్పటికే కీలకమైన కాంట్రాక్టులు అప్పగించారు. ఇది చాలా స్పష్టమైన సంకేతం. ఈసారి పనులు ఆగవు. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ప్రభుత్వ భవనాలు కడితే సరిపోదు కదా, ప్రజలు కూడా ఉండాలి. అందుకే హ్యాపీ నెస్ట్ లాంటి నివాస ప్రాజెక్టులే అసలైన పరీక్ష. ప్రజలు తమ స్వంత డబ్బుతో ఇక్కడ ఇళ్లు కొని ఈ నగరం భవిష్యత్తుపై నమ్మకం ఉంచుతారా లేదా అనే దానిపైనే అంతా ఆధారపడి ఉంది. ఈ మొత్తం ప్రాజెక్ట్ ఒక పొలిటికల్ టైంలైన్కు వ్యతిరేకంగా సాగుతున్న పరుగులాంటిది. అసలైన డెడ్లైన్ 2029 రాష్ట్ర ఎన్నికలు. ఆ లోపే నగరాన్ని చాలా వరకు పూర్తి చేసి దాని భవిష్యత్తును ఎవరూ మార్చలేని విధంగా తిరుగులేనిదిగా చెయ్యాలి. ఈ గడువే అసలైన నాటకీయతను సృష్టిస్తోంది.
ఈ గొప్ప విజన్ వెనుక ఒక అపారమైన ఆర్థిక రిస్క్ కూడా ఉంది. ఇది ఒక ఆర్థిక గారడి, $1 బిలియన్ జూదమని కూడా అనొచ్చు.
ఈ ప్రాజెక్ట్పై ఉన్న రాజకీయ వివాదాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, ప్రతిపక్ష నాయకుడు దీన్ని పిచ్చి అని అభివర్ణించారు.
ప్రతిపక్షాలు ఎందుకలా అంటున్నాయో బహుశా ఈ నంబర్ చూస్తే అర్థమవుతుందేమో. 2025-26 రాష్ట్ర బడ్జెట్లో అమరావతి నిర్మాణానికి ప్రభుత్వం కేటాయించింది 0 రూపాయలు. అవును, సొంత ఖజానా నుండి ఒక్క రూపాయి కూడా పెట్టడం లేదు. మరి ఇంత పెద్ద నగరానికి డబ్బులెక్కడ్నుండొస్తోంది? దానికి సమాధానమే ఈ స్వీయ ఆధారిత నమూనా. అంటే ప్రజల పన్ను డబ్బు వాడకుండా నగరాన్ని నిర్మించడం. ప్రపంచ బ్యాంక్ లాంటి సంస్థల నుండి అప్పులు తీసుకోవడం, నగరంలోని భూములను ప్రైవేట్ కంపెనీలకు అమ్మడం ద్వారానే నిధులొస్తాయి. కానీ దీని విజయం పూర్తిగా భూమి విలువలు ఎక్కువగా ఉండటంపైనే ఆధారపడుంటుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఈ నమూనా ఎందుకు అవసరమో అర్థమవుతుంది. అప్పులు, ఆర్థిక లోటు రెండూ ఎక్కువగానే ఉన్నాయి. అందుకే సొంత డబ్బు వాడకుండా ఈ రిస్కీ నమూనాని ఎంచుకున్నారు. కాని ఇదే అసలైన ప్రమాదం. ఒకవేళ ఈ నమూనా ఫెయిల్ అయితే రాష్ట్రాన్ని ఆదుకోవడానికి ఎలాంటి సేఫ్టీ నెట్ లేదు.
ఇప్పుడు మనం చివరి అంకానికొచ్చాం. ఇది కేవలం నిర్మాణం గురించే కాదు, ఇదొక పెద్ద రాజకీయ ఘర్షణ కూడా.
ఇది ఒక రాజకీయ చదరంగం లాంటిది. ప్రతిపక్షం వ్యూహం చాలా స్పష్టంగా ఉంది. ప్రాజెక్టును పిచ్చి అని విమర్శించి పెట్టుబడిదారుల్లో భయాన్ని సృష్టించాలి. వాళ్లు వెనక్కి తగ్గితే భూముల ధరలు పడిపోతాయి. అప్పుడు మొత్తం ఆర్థిక నమూనానే కూలిపోతుంది.
దీనికి ప్రభుత్వం వేయబోయే ఎత్తుగడే ఇంకా కీలకం. భారత పార్లమెంటులో ఒక కేంద్ర చట్టాన్ని తీసుకురావడం. దీని ద్వారా అమరావతికి శాశ్వత రాజధాని హోదా లభిస్తుంది. అప్పుడు భవిష్యత్తులో ఏ ప్రభుత్వం వచ్చినా రాజధానిని మార్చడం చట్టబద్ధంగా అసాధ్యమవుతుంది. ఇదే పెట్టుబడిదారులకు ప్రభుత్వమిచ్చే అసలైన భరోసా. చివరికి మిగిలేది ఒకే ఒక్క ప్రశ్న. అమరావతి భారతదేశపు తదుపరి గొప్ప మహానగరంగా చరిత్ర సృష్టిస్తుందా, లేక అసంపూర్ణంగా మిగిలిపోయిన ఒక కలగా, ఒక హెచ్చరిక కథగా మిగిలిపోతుందా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి.